కల్లుగీత కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని, అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో అమలు చేసిన విధంగా గీత వృత్తిలో ప్రమాదం జరిగిన వారికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని nellore జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం గౌడ సేవా సమితి ట్రస్ట్ అధ్యక్షులు తోట ప్రభాకర్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. మనుబోలు గ్రామంలోని గవల్లపాలెంకి చెందిన ఉప్పల వెంకటేశ్వర్లు గౌడ్ ఇటీవల కల్లు గీత గీస్తూ ప్రమాదవశాత్తు కిందపడి ఉపాధి కోల్పోయిన ఉప్పల వెంకటేశ్వర్లు గౌడ్ కుటుంబాన్ని శుక్రవారం జిల్లా గౌడ సంఘం నాయకులు పరామర్శించారు. కీర్తిశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ ఆశయాల మేరకు ఆపదలో ఉన్న గౌడ సంఘీయులను ఆదుకునే కార్యక్రమంలో భాగంగా గాయపడ్డ ఉప్పల వెంకటేశ్వర్ల కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా తోట ప్రభాకర్ గౌడ్ మాట్లాడారు.
nellore జిల్లా కల్ గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం మరియు గౌడ సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఆయన ఆశయ సాధనలో గల గౌడ్లకు సంక్షేమ కార్యక్రమాలు డెబ్బై ఏడులోనే స్టార్ట్ చేశారు ఆయన. వారి తదనంతరం వారి కుమారుడు రాజశేఖర్ గౌడ్, కోసూరు రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు యథావిధిగా. దానిలో భాగంగా ఈరోజు మనుబోలులో ఉప్పల వెంకటేశ్వర్లు గారు కళ్ళు గీత చెట్టు గీస్తూ ప్రమాదవశాత్తు కింద పడిపోవడం, ఆ కాలు ఫ్రాక్చర్ కావడం, ఆ గీత వృత్తికి దూరం అయినారు. వారిని గౌడ సంఘం తరఫున ఇక్కడ కుల పెద్దలు, మా కార్యవర్గ సభ్యులందరితో కలిసి పరామర్శించి యథావిధిగా వారికి ఇస్తున్నటువంటి పదివేల రూపాయల పారితోషికం ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది అప్పటి నుంచి, డెబ్బై ఏడు నుంచి. దాన్ని మేము ఆయన సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా కొనసాగిస్తూ ఈరోజు పదివేల రూపాయలు అందజేయడం, పరామర్శించడం, మేమున్నామన్న భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల క్రితం ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు గౌడ కార్మికులకి, కలుగీత కార్మికులకి న్యాయం జరుగుతూ ఉండేది. కొంత ఏదో ఒక విధంగా ప్రభుత్వం నుంచి సాయం అందుతూ ఉండేది. గాయాలైన వాళ్ళకి, ప్రమాద విధివశాత్తు చనిపోయిన వారికి, వీళ్ళందరికీ కూడా ఒక ఐదు లక్షల రూపాయల మేరకు జరుగుతూ ఉండింది. తర్వాత మాకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం అయినా మళ్ళా కలుగీత కార్మికులను ఆదుకుంటుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా గోవిందయ్య గౌడ్ గారు మన nellore జిల్లాలో ఈ కలుగీత కార్మిక వృత్తి నుంచి బయటకు రావాలి, గౌళ్ళు వాళ్ళంతా చదువుకొని విజ్ఞానవంతులై సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఆయన విద్యార్థులను కూడా విద్యను ప్రోత్సహించడం జరిగింది. ఆ దానిలో భాగంగా రేపు పదకొండవ తేదీ, ఈ నెల పదకొండవ తేదీ nellore జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి గౌడ విద్యార్థులు నాలుగు వందల యాభై పైచిలకు మార్కులు సంపాదించిన వాళ్ళందరికీ కూడా ఐదు వేల రూపాయల పారితోషికం ఇస్తూ వారికి వారి ఫోటోతో ఉన్నటువంటి మెమోంటోను, కాలిక్యులేటరు, బుక్స్ వారి పేరెంట్స్ సమక్షంలో వాళ్ళని విద్యాధికులైనటువంటి మన అధికారులు ఐఏఎస్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ల సమక్షంలో రేపు టౌన్ హాల్లో పదకొండవ తేదీ సన్మానించడం జరుగుతుంది. దానికి కానీ ఇప్పటికే రెండు వందల పదిహేను మంది అభ్యర్థులు ఎలిజిబుల్ అయ్యి వాళ్ళ అప్లికేషన్లన్నీ వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ పదిహేడవ తేదీ ఫంక్షన్ కూడా మన గౌళ్ళందరూ మన సామాజిక వర్గం నుంచి అటెండ్ అయ్యి డిగ్రీ చదువుకున్న పిల్లల్ని కూడా ఆ హాల్కి తీసుకుని వస్తే వాళ్ళకి మోటివేషన్ ప్రోగ్రామ్ లాగా ఎలా చదవాలి, ఎలా ఉద్యోగాలు పొందాలి, సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనే దానికి ఆ ఐఏఎస్ ఆఫీసర్ అద్దంకి శ్రీధర్ బాబు గారు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్ శివప్రసాద్ గారు, వీళ్ళందరి ద్వారా వాళ్ళని మోటివేషన్ చేయడం జరుగుతుంది.
వస్తాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
కాబట్టి మన సామాజిక వర్గం నుంచి వచ్చి అది సద్వినియోగం చేసుకోవాలని ఈ ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.